నేనే చూడండి, నేనే చూడండి, మీ అభిమాన పంచాయతీ ఆఫీస్ లో
మావా
అనగనగా చేతగాని ఒక రాముడి కథ నేనే చూడండి.
మావా మావా
ఎంత చూస్తున్నారా అయ్యల్లారా? అమ్మా ఏందమ్మా అట బొమ్మలాగా నిలబడిపోయారు? రావుండమ్మా, ప్రెసిడెంట్ రావుణ్ణి.
మావా
నేను ప్రెసిడెంట్ అయిన రోజున మీరంతా కళ్ళల్లో ప్రేమ పెట్టుకుని ఆశీర్వదించారు కదమ్మా. కన్న తల్లులు. ఏమిచ్చాడమ్మా ఈ ప్రెసిడెంటు? ఏం మేలు చేశాడమ్మా ఈ పనికిరాని ఎదవా? వరాలని దొర ఎంగిలి చేయటం కళ్ళారా చూసి కూడా నోరు మెదపని ఎదవని చచ్చిన వరాలు సంసారానికి పనికిరాదని దొర పంచాయతీలో చెబుతా ఉంటే దాని మొగుడి చేతిలో ఉన్న మగ బిడ్డను చూపించి సంసారానికి పనికిరాని ఆడది ఈ బిడ్డకి తల్లి ఎట్టాగయ్యిందిరా, నీ సరసానికి ఎట్టా పనికొచ్చిందిరా అని ఆ దొరగాణ్ణి ఒక్క మాట ఒక్క ఊసు అడగలేని పనికి మాలిన ఎదవలమ్మా. అమ్మా వరాలమ్మ తల్లి, నీ బిడ్డ ఉసిరి చాలదమ్మా నేను కాలిపోవడానికి.
ఏం మాటలు మావా, ఇంటికి వెళ్దాం పదా. ఇటాడికయ్యా, ఇంటికి వెళ్దాం పదా. మావా
అరే అరే ఓ అభయా, ఒరే రావుడు, ప్రెసిడెంట్ అయ్యావు, మాకు పంచ షాప్ ఇస్తావా అంటే ఊపిరినంత వరకు మీ సేవ చేస్తానని డప్పాలు డప్పాలు కొట్టానే. ఊరి సొమ్మంతా ఆడి ఇనపెట్లో దాచుకుంటే కుక్కలాగా తోక ఊపిరండి. నన్ను చూస్తే చెండాల కనిపిత్తలా అని ఉమ్మేయండియా, ఉరి తీయండియా నన్ను, ఉరి తీయండియా, ఉరి తీయండి, ఉరి తీయండియా.
మావా అమ్మో, నిన్ను బాబాయ్ భరించలేడయ్యా.
బాబాయ్ బాబాయ్ ఆశాబా బాబాయ్, గుర్తుంది బాబాయ్, తప్పు చేసినప్పుడల్లా నీ చెంప దెబ్బ మళ్ళా మళ్ళా కొడతానే ఉంది. కానీ ఏం లాభం, ఆడు శ్రీకృష్ణదేవరాయలు, కానీ ఈడు చెయ్యి వద్దు, ఈ ప్రెసిడెంట్ తరం నాకొద్దు.
గడియ గడియకి గుండెని తాకట్టు పెట్టే ఈ నీచమైన బతుకు నాకొద్దు. అరే దమ్మున్నాడు రాజ్యం గాని పౌరుషం లేని నాలాటోడికి ఎందుకు బాబా ఈ కుర్చీ? వద్దు నాకు ఈ కుర్చీ, వద్దు వద్దు నాకు ఈ కుర్చీ వద్దు.
మావా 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 బాబాయ్ మావా బాబాయ్ ఏంటిది?
వాడు కక్కుతోంది సారా కాదమ్మా, వాడి గుండె భరించలేని, వాడి కడుపు ఇముడ్చుకోలేని భయంకరమైన సత్యాల్ని కక్కుతున్నాడు. నువ్వేం భయపడకమ్మా, రేపు ఉదయాన్నే వాడి గుండె మంటల్లోంచి కొత్త సూర్యుడు ఉదయిస్తాడు, ఈ ఊరికి వెలుగునిస్తాడు.
ఏందిరా ఏందిరా అది? నా మీద కలెక్టర్కి రిపోర్ట్ రాస్తావా? రేయ్, నా పర్మిషన్ లేకుండా పరాయి ఊరి కాకుండా మన ఊరి మీద వాలదు. అట్టాంటిది నాకు తెలియకుండా పోస్ట్ డబ్బాలేసిన కాగితం బయటికి పోద్దు అనుకున్నావరా? రేయ్, కబేలాలో గొడ్డు నరికినట్టు నరికేస్తా నా యాల. రమ్మన్రా రమ్మను, మొల మీద మొలతాడు కట్టిన మరగాడెవడో రమ్మన్రా. డేగల చిన్న సుబ్బయ్య దొర మనవడు ఈ డేగల జగ్గన్న దొరని దొంగగా నిలబెట్టే మనగాడెవడో రమ్మన్రా. ఊరందరి గొంతుల్లో గుదిగొయ్యలు దింపి గాల్లోకి లేపి ఆరబడతా. వెళ్ళండి. రే బండ, ఆఫీస్కి తాళం వేయరా. ఎవడు అడ్డం వస్తాడో చూస్తాను.
మావా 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 మావా
డేగల జగ్గన్న దొరంటే మీరే కదూ? దొరవారిపల్లె పంచాయతీ ఇన్స్పెక్షన్ చేయడానికి వచ్చాను.
ఇంటికొచ్చారే?
పంచాయతీని మీ ఇంట్లో ఉంచుకొని ప్రభుత్వం అందించిన రోజుగారు నిధుల్ని దౌర్జన్యంగా మీ సొంతానికి వాడుకుంటున్నారని మీ మీద అభియోగం. ఈ ఊరి ప్రెసిడెంట్ రాముణ్ణి కీలుబొమ్మను చేసి మీరు చేస్తున్న అత్యాచారాలకు అతని అధికారాన్ని అడ్డు పెట్టుకుంటున్నారని మీ మీద రిపోర్ట్.
ఆహా,
చెప్పండి, ఊరి ప్రెసిడెంట్ మీద ఎందుకు దాడి చేశారు?
చెబుతా,
అతను మీ మీద కలెక్టర్కి ఇచ్చిన రిపోర్టులు చించి పంచాయతీ ఆఫీసు ఎందుకు స్వాధీనం చేసుకున్నారు?
అన్నిటికీ బదులు చెబుతా. ఐదు నిమిషాలు మీరు లోపలికి వస్తే మీరు అడిగిన ప్రశ్నలన్నిటికీ రికార్డులతో సహా సమాధానం చెప్తాను. రండి, కూర్చోండి. నా లైన్లోకి వచ్చి సొమ్ములు లెక్క పెట్టుకుంటావా? నీ లైన్లోకి వెళ్ళి బోయింకలు లెక్క పెట్టించుకుంటావా?
నువ్వు మనిషి మాంసం తినే జంతువు కావచ్చు, కానీ నేను గడ్డి మేసే పశువును కాదు మిస్టర్. నీ లైనుకు సమాధానం జైలు చెప్తుంది.
ఎరా, పల్లెటూరు మనుషులంటే మీకు అంత తీసిన బొడ్డా? ఆఫీసర్ కదా, మర్యాద చేద్దాన్న పెళ్ళా చేత కాఫీ ఇప్పిస్తే దాన్ని సెయ్యట్టుకొని బుగ్గగిలుతావా? ఎలిబో, ఇంకో అర నిమిషం ఈడుండావంటే నీ కనుగుడ్లు పీకించి గొగ్గిళ్ళొండిస్తాను. పో, ఇక్కడనైనా లైన్ మీద బతుకు.
ఓడిపోయి వెళ్ళటం లేదు రాముడు. ఈ ఊళ్ళో పెరిగిపోయిన దొరతనాన్ని పెళ్లగించటానికి, ప్రభుత్వాన్ని కదిలించటానికి వెళ్తున్నాను. ఈ దొరను చీకటి కొట్లో బికార్ని చేస్తాను. రాముడు, నువ్వు నీ పట్టుదల నుంచి జారిపోవద్దు. ధైర్యంగా వెళ్ళి పంచాయతీ ఆఫీసు స్వాధీనం చేసుకో.